దివిసీమ క్రీడా రంగానికి ఒలింపిక్ స్థాయి ఖ్యాతి ఉందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. అవనిగడ్డ ప్రభుత్వ హైస్కూల్లో జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ధ్యాన్ చంద్ చిత్రపటానికి నివాళులర్పించి జాతీయ జెండాను, క్రీడా పతాకాన్ని ఆవిష్కరించారు. భట్ల పెనుమర్రు రాసి కామినేని ఈశ్వరరావు వెయిట్ లిఫ్టింగ్ లో మన దేశాన్ని ఒలింపిక్స్ లో 12 సార్లు ఛాంపియన్ గా నిలిపి అర్జున అవార్డు సాధించారని తెలిపారు. కోడూరుకు చెందిన జమ్మలమడుగు పిచ్చయ్య బ్యాడ్మింటన్ క్రీడలో అంతర్జాతీయ ఖ్యాతి గడించి అర్జున అవార్డు సాధించారని తెలిపారు. నాగాయలంక జల క్రీడల కేంద్రంలో శిక్షణ పొందిన ఇద్దరు బాలికలు అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించి అవనిగడ్డ నియోజకవర్గానికి గర్వకారణంగా నిలిచారన్నారు.
కామినేని ఈశ్వరరావు ఆయన రికార్డు ఈ రోజు వరకు కూడా ఎవరు కూడా బద్దా చేయలేరు. ఆయన అర్జున అవార్డు ఇచ్చి భారత ప్రభుత్వం సత్కరించింది. ఆయన మన దివిసీమ వాడు కావటం మనందరం కూడా గర్వకారణం. జమ్మలమడుగు పిచ్చయ్య గారు, కోడూరు గ్రామం, ఇదే అవనిగడ్డలో ఆయన బాల్ బ్యాడ్మింటన్ ఆడేవారు. ఇదే గ్రౌండ్ లో అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించి అర్జున అవార్డు సాధించారు. అలా ఇద్దరు అర్జున అవార్డు సాధించిన మహనీయులు మన సేవలో పుట్టడం మనందరి యొక్క అదృష్టం, మనందరి కూడా గర్వకారణం. మన కృష్ణా జిల్లాలోనే కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ పాఠశాలకి వెళ్ళినా అక్కడ వ్యాయామ ఉపాధ్యాయుడు ఎవరంటే అవనిగడ్డ ప్రాంతానికి చెందిన వారని చెప్పి చెప్తారు. విద్యార్థులకి క్రీడారంగంలో ఒక ఆసక్తిని కలిగించాలని చెప్పి ప్రయత్నం చేయడం కూడా చాలా ముదావహమైన విషయం. అందుకే ఈ రోజున అవనిగడ్డని మన జిల్లా స్థాయిలో ఈ క్రీడా దినోత్సవానికి ఎంపిక చేశారని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ జల క్రీడల్లో శిక్షణ పొందిన పిల్లలు మన జాతీయ స్థాయిలో అవార్డు సాధించడం మనందరూ కూడా గర్వదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇవాళ జిల్లా విడిపోయింది. ఈ వ్యాయామానికి సంబంధించిన శిక్షణా సంస్థలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఇవాళ ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ ప్రాంతాల్లో ఉన్నాయి.
స్వాతంత్రం రాక మునుపే క్రీడలో ఎంత పైకి ఎదిగామో అనే దానికి ధ్యాన్ చంద్ గారు ఒక గొప్ప నిదర్శనం. ప్రపంచ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పేరు గావించిన ఒక గొప్ప హాకీ ప్లేయర్ అంటే అది ధ్యాన్ చంద్. రాను రాను ఒలింపిక్స్ లో అక్కడొకటి ఇక్కడొకటి మెడల్ తీసుకోవడమే చాలా అరుదుగా అయిపోయింది.
ఏం జరిగింది? హిస్టరీ క్రియేట్ అయింది. బహుశా మన క్రికెట్ హిస్టరీలో సచిన్ కొట్టినంత పరుగులు భవిష్యత్తులో కూడా రాదు. ఎందుకంటే ఓడిఐ క్రికెట్ తగ్గిపోయింది, 2020 వచ్చింది కనుక సచిన్ స్కోర్ చేసినంత రన్స్ ని ఫ్యూచర్ లో కూడా ఎవరు స్కోర్ చేయలేమో. అంటే సచిన్ ఆ స్థాయికి ఎదగాలి అంటే ఓన్లీ because ఆయన యాటిట్యూడ్. ఆ రోజు ఆ బౌన్సర్ కి సచిన్ ఎదుర్కొని ఉంటే సచిన్ సచిన్ అయ్యేవాడు కాదు. దానివల్ల మనకు స్పోర్ట్స్ లో చేసిన చాలా ఛాలెంజెస్ వస్తాయి, రియల్లీ ఫెయిల్యూర్స్ వస్తాయి. ఖచ్చితంగా మన దేశంలో స్పోర్ట్స్ కి చాలా గొప్ప ఫ్యూచర్ ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పోర్ట్స్ కి ఎక్కువ ప్రోత్సాహం ఇస్తుంది. సో దాంట్లో ఖచ్చితంగా పీఈటీస్ అందరూ ఇంట్రెస్ట్ తీసుకొని మీ పీఈటీ పీరియడ్స్ ని వేరే ఏ సబ్జెక్ట్ టీచర్స్ కి కూడా ఇవ్వకుండా పీఈటీ పీరియడ్స్ లో పీఈ క్లాసెస్ మాత్రమే జరిపేటట్టు చూసుకొని నిజంగా టాలెంట్ ఉన్న పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అని.